రాష్ట్రంలోని మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందించిందని, మహిళా సంఘాల సభ్యులు అన్ని రంగాల్లో ఎదగడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి సీతక్క అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిలో ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్పీ డాక్టర్ శబరీష్, అదనపు కలెక్టర్ సంపత్రావుతో కలిసి ప్రారంభించారు.
ఇంకో కొబ్బరికాయ సార్.
నువ్వు ఎందుకు ఎక్కడ పోతాను?
కొంచెం వెనకకు రావాలి అన్న.
తెప్పించాలి. వాళ్ళ వాళ్ళకు కూడా ఉపాధి మేడం.
ఓ
వాళ్ళ దగ్గర నుంచి తెప్పించాలి. వాళ్ళు కూడా ఎంటర్ప్రైజెస్, ఇవన్నీ పిండి వంటలు చేసేవాళ్ళు. మనం ఇచ్చాము ఎంటర్ప్రైజెస్, వాళ్ళ దగ్గర నుంచి తేవడం.
వాళ్ళు తయారు చేసినప్పుడు ఎవరికైనా కావాలంటే
మా ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గంలో మరి మా మహిళా సంఘాల సభ్యురాళ్లకు హాస్పిటల్ కి ఎదురుగా నేషనల్ హైవేకు ఆనుకొని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. గత రెండు రోజులుగా మా ములుగు నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మొన్న కూడా మొన్న నిన్న మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాకాల కొత్తగూడెం గంగారం మండలంలో ఆ ప్రాంత ప్రజలకు కూడా మరి మహబూబాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించి ప్రజలందరికీ కూడా మరి ఆ వివిధ రకాల టెస్టులు చేయించడం జరిగింది. అదే విధంగా అంతకుముందు రోజు కూడా వివిధ అభివృద్ధి కార్యక్రమాలను పాకాల కొత్తగూడలో నిర్వహించి అక్కడ గ్రీవెన్స్ చేయడం జరిగింది. ఈ రోజు మరి ఒక కార్పొరేట్ కంపెనీలకు, కొన్ని ప్రైవేటు వ్యక్తులకు వాళ్ళకుండే సిఎస్ఆర్ ఫండ్స్ ను కూడా ములుగు నియోజకవర్గానికి కేటాయించాలని చెప్పడంతో దాదాపుగా రెండున్నర కోట్లతోటి ఒక ఏడెనిమిది గ్రామ ఎనిమిది గ్రామాల వరకు కూడా దత్తత తీసుకున్నారు. ఆ గ్రామాలలో కూడా ఈ రోజు గోవింద్రపేటలో కొన్ని సైకిళ్ల పంపిణీ, తర్వాత ఇంకా కొన్ని ఊర్లలో కమ్యూనిటీ హాల్స్, వాటర్ ట్యాంక్స్ అక్కడ పబ్లిక్ అడిగినటువంటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ ములుగు ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త ఏంటంటే, మనం ఏండ్ల కొద్ది చూసినటువంటి బస్ స్టేషన్ నిర్మాణానికి కూడా మా మా పొన్నం ప్రభాకర్ గారు మరి కూడా ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడం కోసం కూడా అది కూడా చేయడం జరుగుతుంది. మొన్ననే మరి జాబ్ మేళ కూడా పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున నిరుద్యోగ యువత కూడా జాబ్ కు సెలక్షన్ అయినరు. ప్రభుత్వం ఇచ్చేటువంటి జాబ్స్ అదే విధంగా ప్రైవేట్ రంగంలో రెండిట్లో కూడా యాక్టివ్ ఉండి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ మరి మా ములుగు నియోజకవర్గ అభివృద్ధిలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, అధికారులకు, అధికార యంత్రాంగ.